డంపింగ్ యార్డ్ని రెండు వేల సంవత్సరంలోనే చిల్డ్రన్స్ పార్క్ గా టీడీపీ ప్రభుత్వం మార్చిందని మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. ఆయన చిల్డ్రన్స్ పార్క్ సిల్వర్ జూబ్లీ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్క్ కమిటీ సహకారం అందించిన rice millers association, Chowdary brothers నేతలను మంత్రి నారాయణ ఘనంగా సన్మానించారు. క్రీడా పోటీల్లో ప్రతిభ కనపరిచిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నలభై ఆరు పార్కుల్ని నెల్లూరు సిటీలో సిద్ధం చేశామని మంత్రి పేర్కొన్నారు.
నా ఫోన్ వస్తుంది.
సార్ సార్ కోసం మీ మీ సైడ్ వచ్చండి. సార్ మీరు ఒక్కడికి వెనకేంటి సార్, సార్ కనపట్ల మీరు ఆడ కూర్చుంటే ఏమవుతుంది?
ఆయురారోగ్యమైశ్వర్యం యావద్యురాహువే. ఓం దేవలక్ష్మీనమసందేవిని ఆయురారోగ్యమైశ్వర్యం యావద్యురాహువే. ఓం దేవమర్పయామి. ఓం మహాగణవేంద్రవాయ నమః, విఘ్నరాజాయ నమః, సిద్ధిగణపదేవాయ నమః, ప్రియగణపదేవాయ నమః, ఏరంగణపదేవాయ నమః, హరిద్రాగణపదేవాయ నమః, గణపదేవాయ నమః, చండీగణపదేవాయ నమః, తుండిగణపదేవాయ నమః, చండీగణపదేవాయ ఓం సిద్ధిగణపదేవాయ నమః, ప్రియగణపదేవాయ నమః, ఏరంగణపదేవాయ నమః, దేవలక్ష్మీ నమః, ఆయురారోగ్యమైశ్వర్యం యావద్యురాహువే. ఓం దేవలక్ష్మీ నమః.
ప్రోగ్రాం ఒకటి నిర్వహిస్తే బాగుంటుందని డిస్కౌంట్ డిస్కౌంట్ మీద కానీ లేదా స్పెషల్ డిస్కౌంట్ మీద కానీ లేదా ఉచితంగా కానీ ఏ విధంగా అయినా సరే ఐదు వందల డెబ్బై మంది వాకర్స్ ఉన్నారు. కొట్టండి సార్. అన్ని కార్యక్రమాల్లో మూడు సంవత్సరాల పాటు మూడు కాదు శివబిందు ఉన్న వాళ్ళు ముందు స్త్రీలు స్త్రీలు రెడీగా ఉండండి అమ్మా.
అసోసియేషన్ వారి యొక్క ఆహ్వానం మన్నించి
Forty years first prize Niharika,
దయచేసి గట్టి.
T V Sivabindu, Ramadevi. ఇవ్వండి. విజయ.
ఈ యొక్క సభా వేదికని షేర్ చేసుకోవటం. నెల్లూరులో నాకు తెలిసి చిన్నప్పటి నుంచి ఒకే ఒక పార్క్ ఉండేది, అదే స్వతంత్ర పార్కు, దాన్నే గాంధీ పార్క్ అంటారు. నేను కూడా హరినాథపురంలో అక్కడే పెరిగిన వాడిని. చిన్నప్పుడు పార్క్ అంటే అక్కడికి పోయేవాళ్ళం, ఏది గాంధీ పార్క్, స్వతంత్ర పార్క్, చిన్న పార్క్ ఆ రోజు. ఆ తర్వాత అనేక పార్కులు రావటం, ముఖ్యంగా ఈ పార్క్ ప్రత్యేకంగా ఈరోజు నెల్లూరులో వెరీ పాపులర్ పార్క్. ఈ యొక్క పార్కుకి నూతన చైర్మన్ అయినటువంటి కొట్టే రామ్మూర్తి నాయుడు గారికి, సెక్రటరీ పెద్ద పెంచల్ నాయుడు గారికి, ట్రెజరర్ ప్రసాద్ గారికి మరియు పదిహేను మంది కమిటీ మెంబర్లకు, వేదికలు అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన పుర ప్రముఖులకు, మీడియా పర్సన్లకు నమస్కారాలు. ఈ పార్కు ఎనిమిది పాయింట్ ఐదు ఎకరాల్లో ఏర్పాటు చేసింది. ఒకప్పుడు ఇది డంప్ యార్డ్. నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఇది ఒక డంప్ యార్డ్.
అలాంటిది జన్మభూమి కార్యక్రమంలో ఆ రోజు జేఎస్ రెడ్డి గారు అంటే జన్మభూమి కార్యక్రమంలో సెవెంటీ థర్టీ ప్రోగ్రాం పెట్టారు. డెబ్బై పర్సెంట్ ఎవరైనా ముప్పై పర్సెంట్ ఎవరైనా ముప్పై పర్సెంట్ వాళ్ళు సపోర్ట్ చేస్తామంటే డెబ్బై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తీసుకొచ్చిన ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాంలో జేఎస్ రెడ్డి గారు వారు యాక్చువల్గా వాళ్ళ ఆర్గనైజేషన్ నుంచి థర్టీ పర్సెంట్ యాక్చువల్గా వాళ్ళు స్పాన్సర్ చేశారు. మిగతా డెబ్బై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం చేసి పార్క్ని డెవలప్ చేశారు. అప్పుడు అనురాధ గారు యాక్చువల్గా మున్సిపల్ చైర్పర్సన్, ఆమె ఆధ్వర్యంలోనే కౌన్సిల్లో రిజల్యూషను పాస్ చేయడం జరిగింది. అయితే ఈరోజు మన నెల్లూరు మొత్తానికి ఒక మంచి పార్క్ అంటే, ఒక ల్యాండ్ మార్క్ అంటే నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్ అని ఈరోజు కూడా చెప్తారు. అలాంటి పార్క్కి యాక్చువల్గా ఈరోజు నేను శ్రీధర్ రెడ్డి గారితో కూడా మాట్లాడాను, ఎమ్మెల్యే. ఇది ఎందుకంటే రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉంది. వారికి కూడా ఈ మధ్య చెప్పాను, ఈ పార్క్ని నేను స్పెషల్గా దీని మీద తీసుకుని డెవలప్ చేస్తానని వారికి చెప్పడం జరిగింది. ఇవాళ కూడా రమ్మంటే వేరే ప్రోగ్రాం ఉంటే వల్ల నన్ను మీరు వెళ్ళండి అని వారు చెప్పడం జరిగింది. ఈ పార్క్ని డెవలప్ చేయడానికి మొన్న వచ్చినప్పుడు అడిగారు, ఇరవై సంవత్సరాలు పూర్తయింది సార్, ఎందుకంటే ఇది రెండు వేలలో ఎస్టాబ్లిష్ చేసిన పార్కు, దీన్ని కొంత డెవలప్ చేయాలంటే నేను చెప్పాను కన్సల్టెంట్ పంపిస్తాను, లియో కన్సల్ట్ అని ఇండియాలో బెస్ట్ కన్సల్టెంట్స్, వాళ్ళని పంపిస్తాను, వాళ్ళు వచ్చి మొత్తం స్టడీ చేస్తారు. స్టడీ చేసిన తర్వాత మీ కమిటీతో కూర్చొని డిస్కస్ చేస్తారు. డిస్కస్ చేసిన తర్వాత మీకేం కావాలో మీ సలహాలు చెప్పండి, వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందో అవి చెప్తారు, డెవలప్ చేస్తారని వాళ్ళు చెప్పడం జరిగింది. నేను త్వరలో పంపిస్తాను. పంపించిన తర్వాత కమిటీ వాళ్ళతో కూర్చొని చేయాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను. ఈ లోపల నెల్లూరులో అన్ని పార్కులు డెవలప్ చేస్తున్నాం కాబట్టి ఇమీడియట్గా పృథ్వీ అని యాక్చువల్గా ఇక్కడే వచ్చిన్నారు. ఆయన వాళ్ళ మిస్సెస్ వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే నెల్లూరులో ఉన్న పార్కులన్నీ హైదరాబాద్లో వేరే కన్సల్టెంట్ ద్వారా ప్లే ఎక్విప్మెంట్ అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఇమీడియట్గా ఒక ప్లే ఎక్విప్మెంట్ ఏర్పాటు చేయమంటే ఒకేసారి పిల్లలు ఆడుకునే డెబ్బై మంది ఆడుకునేటట్టుగా ఇరవై ఎనిమిది లక్షలతో ఒక ఎక్విప్మెంట్ ఆల్రెడీ కొన్నాం. ఆ ఎక్విప్మెంట్ కూడా బయటే ట్రక్లో వచ్చిందంటే ఇప్పుడే చెప్పారు. అది రేపటి నుంచి ఇన్స్టాల్ చేస్తారు. దాని కాస్ట్ ఇరవై ఎనిమిది లక్షలు. డెబ్బై మంది పిల్లలు ఒకేసారి దాని మీద ఆడుకోవచ్చు. అది ఇనిషియల్గా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒక మంచి కన్సల్టెంట్ పెట్టి టోటల్ మాస్టర్ ప్లాన్ అంటే ఇక్కడ రాగానే అడిగారు, సార్ మాకు ఓపెన్ ఆడిటోరియం కావాలని. అలా మీకేం కావాలో చెప్పండి, వాళ్ళు కూడా చేస్తారు, ఆ విధంగా చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ నేపథ్యంలో నేను అనేక మంది దాతలను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ పార్క్కి వర్చువల్ డెవలప్మెంట్ డెవలపర్స్ అనే వర్చ్యూస్ వర్చ్యూస్ డెవలప్ వర్చ్యూస్ డెవలపర్స్ వాయుగుండం వెంకటేశ్వర్లు గారు నేను కూడా స్పాన్సర్ చేస్తాను, నేను కూడా చేస్తాను ముందుకు వచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు కూడా ఇమీడియట్గా ఒక ఫార్టీ ల్యాక్స్ ఇస్తామన్నారు ఈ పార్క్కి. ఫార్టీ ల్యాక్స్ అయితే నేను అడిగాను, ఫార్టీ కాదు ఇంకా కొంత నువ్వు ఇవ్వని రిక్వెస్ట్ చేశాను. చేస్తాను సార్, ఇబ్బంది లేదని చేశారు. అందువల్ల ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకటేనండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖ మంత్రిని. అయితే అప్పుడు నేను ఎక్కడా కంటెస్ట్ చేసి గెలవాల. తెలుగుదేశం పార్టీకి చేసిన యొక్క సేవతో ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను డైరెక్ట్గా క్యాబినెట్కి తీసుకోవడం జరిగింది. అయినా నెల్లూరు నుంచి కంటెస్ట్ చేయకపోయినా ఇక్కడ పుట్టి పెరిగాను కాబట్టి నెల్లూరుకి చేయాలని ఆ రోజు ఐదు వేల రెండు వందల యాభై కోట్లతో నెల్లూరుని డెవలప్ చేయడం జరిగింది. అయితే అందులో కొన్ని కొన్ని వర్క్స్ మిగిలిపోయి ఉంటే గత ప్రభుత్వం వాటిని కొనసాగించాల. ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దోమలు లేని నగరం చేయడానికి, ఐదు వందల యాభై కోట్లతో సంగం బ్యారేజ్ నుంచి వాటరు, పార్కులు, community halls, end to end roads అన్నీ టేకప్ చేసాం. ఆ మిగిలినవి కూడా చేయాలంటే ఈ ప్రభుత్వం రాగానే పది లక్షల కోట్లు అప్పుతో ఈ ప్రభుత్వం వచ్చింది. మీరు కట్టే ట్యాక్సులన్నీ మెజారిటీ ఇన్స్టాల్మెంట్స్కి వెళ్తున్నాయి, బ్యాంక్ ఇన్స్టాల్మెంట్స్కి. అంటే ప్రభుత్వం అప్పు చేసినా మనం ఎట్టయితే ఒక ఒక ఇంటికి లోను ఏదో తీసుకుంటే ఏ విధంగా అయితే మనం లోన్ రీపే చేయాలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విధంగా మంత్లీ పే చేయాలి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎట్లుంటుందంటే అకౌంట్లో పడిన డబ్బుల్ని యాజ్ టీజ్గా రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు జమ చేసేస్తారు, అడగరు, అసలు అడిగేది ఉండదు. ఈరోజు రాష్ట్ర ప్రజలు కట్టే డబ్బులన్నీ ఎలా పోతున్నాయంటే ఇన్స్టాల్మెంట్కి పోతున్నాయి. అయితే అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని మేనిఫెస్టోలో ఉన్న ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. దాంతో ఈ వన్ ఇయర్లో అనేకమైన చేశాం. అయితే మన నెల్లూరు సిటీకి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు యాక్చువల్గా స్టార్ట్ చేశాం. ఆ రోజు ఐదు వందల యాభై కోట్లు అండర్ గ్రౌండ్కి, ఐదు వందల యాభై కోట్లు డ్రింకింగ్ వాటర్కి హడ్కో లోన్ తీసుకుంటే అది రాష్ట్ర ప్రభుత్వం తీర్చేటట్టుగా, అందులో నూట అరవై కోట్లు ఇంకా ఉంటే ఆ డబ్బులు గత ప్రభుత్వం తీసుకోవాల.
ఆ నూట అరవై కోట్లు తీసుకుంటే ఆ పని అయిపోయేది. ఇప్పుడు ఆ నూట అరవై కోట్లు తీసుకోవాలంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్ అని స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వాలా హడ్కోకి. ఈరోజు స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చే స్టేజ్లో లేదు. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు చెప్పాను, వర్క్ స్టార్ట్ చేయండి, త్వరలో ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఆ వర్క్స్ కూడా టేకప్ చేశారు. డ్రింకింగ్ వాటర్ కూడా సంగం బ్యారేజ్ నుంచి వచ్చేది నిన్నే రివ్యూ చేశాను. ఆరు నెలల్లో నెల్లూరులో ఉన్న మొత్తం యాభై నాలుగు డివిజన్లకి సంగం బ్యారేజ్ నుంచి వచ్చే వాటర్ని పర్ఫెక్ట్గా చేస్తామని అధికారులు చెప్పడం జరిగింది. తర్వాత పార్కులు నలభై ఆరు పార్కులు ఉన్నాయి. ఒక లేఅవుట్ వేస్తే పార్కుకు స్థలం వదలాలి. అలాంటి నేను ఇంతవరకు నలభై ఆరు ఐడెంటిఫై అయినాయి. నలభై ఆరులో నలభై పార్కులు, నలభై రెండు పార్కులు యాక్చువల్గా జరుగుతుంది వర్క్. అందులో ముప్పై ఐదు పార్కులు అయితే పూర్తి అయిపోయినాయి. ఆగస్టు పదిహేనుకి హండ్రెడ్ పర్సెంట్ పార్కులు పూర్తవ్వాలని ఆదేశించాను. అక్కడక్కడ end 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 to end రోడ్స్లో కొద్దిగా గ్యాప్ ఉంది, దాన్ని కూడా కంప్లీట్ చేయమని అధికారులకు ఇచ్చాను. ఆల్రెడీ స్టార్ట్ చేశారు. నేను మొన్న యాక్చువల్ ఇక్కడికే వచ్చి జగదీష్ నగర్లో ఇన్స్పెక్ట్ చేసిపోయాను. ఈ విధంగా వన్ బై వన్ చేసుకున్న వస్తున్నా. ఒకటే నేను నెల్లూరు ప్రజలు అడిగేది, ఖజానా ఖాళీ అయినా ఈరోజు ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ని డెవలప్ చేస్తూ నేను నెల్లూరు నుంచి కంటెస్ట్ చేశాను కాబట్టి నా నైతిక బాధ్యత నెల్లూరు సిటీని డెవలప్ చేయాల్సింది. అదేవిధంగా నెల్లూరు కార్పొరేషన్ యాభై నాలుగు డివిజన్స్ని కూడా డెవలప్ చేయాల్సిన బాధ్యత నాది. ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. నిన్న యాక్చువల్గా స్వచ్ఛ భారత్ సంబంధించి కేంద్ర ప్రభుత్వం అవార్డులు ప్రకటించింది. ఎవ్రీ ఇయర్ స్వచ్ఛ భారత్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అంటే ఏ మున్సిపాలిటీసు బాగా చేసే భారతదేశంలో ఏ మున్సిపాలిటీస్ బాగా చేయలేదనే వాటిలో అవార్డులు ఇచ్చారు. మన రాష్ట్రానికి ఐదు అవార్డులు వచ్చినాయి. నిజంగా నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే సూపర్ స్వచ్ఛ లీగ్ అని మూడు అవార్డులు విజయవాడ పది లక్షల పైన పాపులేషన్ ఉండే వాటికి ఇచ్చారు, విజయవాడకు వచ్చింది. అదేవిధంగా మూడు లక్షల నుంచి పది లక్షల కేటగిరీలో గుంటూరుకు వచ్చింది. అదేవిధంగా యాభై వేల నుంచి మూడు లక్షల జనాభా ఉండే తిరుపతికి. ఈ మూడు అవార్డులు సూపర్ స్వచ్ఛ లీగ్ అనే అవార్డులు మూడు వచ్చినాయి. తర్వాత స్పెషల్ కేటగిరీ అవార్డ్స్ అని మినిస్టర్ అవార్డ్స్ అంటారు, అవి గుంటూరుకు వచ్చింది, సారీ విశాఖపట్నంకి వచ్చింది, విశాఖపట్నంకి. అదేవిధంగా స్టేట్ లెవెల్ మినిస్ట్రియల్ అవార్డ్స్ అని రాజమండ్రికి వచ్చింది. నిజంగా చాలా సంతోషంగా ఉందండి. నెక్స్ట్ ఇయర్ వీటికంటే మీ అందరి సపోర్ట్తో ఇంకా ఎక్కువ అవార్డులు వచ్చే విధంగా చేస్తాం.
తర్వాత స్వీపింగ్ మిషన్లు కూడా ఇరవై ఎనిమిది కొన్నాం. నేను అధికారులకు ఒకటి ఆదేశించాను, చిమ్మటము, మనుషులు చిమ్మటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోవటం అవన్నీ ఉండకూడదు. ఈరోజు డెవలప్డ్ కంట్రీస్ తీసుకుంటే ఏ విధంగా ఉండే ఆ విధంగా మనమే చేయాలి. దాంతో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో హండ్రెడ్ పర్సెంట్ స్వీపింగ్ మిషన్ ద్వారా స్వీపింగ్ చేయాలనే కార్యక్రమం తీసుకొచ్చాం. మోడల్గా నెల్లూరులో ఫస్ట్ ఎన్ని కావాలంటే ఇరవై ఎనిమిది కావాలన్నారు, ఇరవై ఎనిమిది ఇచ్చాము. అయితే రోడ్స్ ఎండ్ టు ఎండ్ ఉండాలా, అక్కడక్కడ కొన్ని రోడ్లు ఎండ్ టు ఎండ్స్ లేవు, అవి కూడా పూర్తి చేస్తున్నారు. సిల్ట్ అన్నిట్లో సిల్ట్ తీస్తున్నారు. నెల్లూరులో ఉయ్యాల కాలువ, రామిరెడ్డి కాలువ అని ఎప్పటి నుంచో మీకు అందరికీ తెలుసు. ఈ సర్వేపల్లి కాలువ కట్ట, ఇళ్ల మధ్య కెనాల్స్ ఇవి చాలా కాలం నుంచి ఉన్నాయి. మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన వాటిని కవర్ చేయకుంటే మళ్ళీ ఆ దోమలు అక్కడి నుంచి వస్తాయి. అందుకనే ముఖ్యమంత్రి గారు అడిగి యాభై కోట్ల రూపాయలు యాక్చువల్గా దానికి శాంక్షన్ చేయించాను. అది కూడా ఎస్టిమేషన్స్ వేస్తున్నారు. అది కూడా అయిపోతే రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేసేస్తారు. ఆ విధంగా ఈరోజు వన్ బై వన్ వర్క్స్ చేస్తూ ఉన్నాం. మీ అందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేసేది, కొద్దిగా ఓపిక పట్టండి. నెల్లూరు ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి చెప్పేది, ఖచ్చితంగా ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చామో అవన్నీ చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ, కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ పార్క్ని వన్ ఆఫ్ the best పార్క్గా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను.